ముకుందమాల ప్రవచనాల్లో భాగంగా నిన్నటి రోజున మనము ధ్యానం, ధ్యేయం, ధ్యాత ఈ ముగ్గురి గురించి కొద్దిగా తెలుసుకుంటూ, ధ్యానం నిరంతరంగా కొనసాగుతూ ఉంటే ఈ ధ్యాత తన ఉనికిని కోల్పోయి ధ్యేయంలో లీనమైపోతాడని, దాన్నే మనము సమాధి స్థితి అని చెప్పి అంటామని చెప్పి అన్నాం. బాగానే ఉంది. ఈ సమాధి స్థితిని మనం అందరం పొందుతున్నామా? పొందట్లేదు. కాబట్టి మన కులశేఖరుల వారు కూడా ఆ దుఃఖంలోనే ఉన్నారు. ఇక్కడ ఉంటే ఆయన్ని చూశాడు మన స్వామి. చూసి, ఏం కులశేఖర, ఏదో దుఃఖంలో ఉన్నట్టున్నావే, ఏంటయ్యా నీ దుఃఖం అని అడిగాట ఆయన. అడిగితే కులశేఖరుల వారు అంటున్నారు, స్వామి ఏముందయ్యా ఈ ప్రపంచంలో, ఇదంతా ఒక పెద్ద ఎడారి లాంటిది. ఈ ఎడారిలో ఒక దారి దోవ ఉండదు. ఎడారిలో రోడ్లు గీడ్లు ఏమి ఉండవు కదండి, ఎటు పడితే అటు పోతూ ఉంటాం. ఎక్కడన్నా కనీసం కాసేపు కూర్చొని విశ్రాంతి తీసుకుందామా అంటే ఒక చెట్టు చామ ఏమీ ఉండదు. ఎక్కడన్నా దప్పిక తీర్చుకుందామా అని అంటే ఒక చిన్న నీటి చలమ కూడా చుట్టూతా ఎక్కడా కనపడుతుంది. కేకలేసి పిలిచి ఎవరినన్నా మాకు సహాయం చెయ్యండి అయ్యా బాబు అని అందామా అంటే నువ్వు ఎంత కేకలేసినా నీ కేకలు నీకు వినపడాలే కానీ ఈ కేకలు విని ఎవరన్నా వచ్చి నిన్ను రక్షించేటువంటి వాడు ఎవడూ ఉండడు. కింద చూస్తేనేమో మండేటువంటి ఇసుక, పైన చూస్తేటువంటి వాడేమో భగభగలాడేటువంటి ఎంట, ఇలా ఈ రెండిటి మధ్యన నిరంతరం కొట్టుమిట్లాడుతూ ముందుకు పోతూనే ఉంటాం మనం. ఇది జీవితం అంటే, అంతకన్నా ఇంకేమున్నది కనుక. దీనిలో ఎక్కడ నీకు సుఖం ఉన్నది? ఎక్కడా లేదు. కాబట్టి అలాంటి సుఖం లేనటువంటి ఒక జీవితాన్ని గడుపుతున్నటువంటి నాకు ఇప్పుడు ఒక చిన్న ఉపాయం దొరికేసింది అన్నాడు. ఏం దొరికింది అన్నాడు. ఓ మంచి అందమైనటువంటి ఒక సరస్సు దొరికింది, ఆ సరస్సులో వెమ్మటే దూకేస్తాను నేను అన్నాడు. ఏం సరస్సు దొరికిందయ్యా నీకు అన్నాడు. ఎక్కడుంటుంది ఆ సరస్సు అని అడిగాడు స్వామి. ఆ సరస్సు ఎవరో కాదు స్వామి, నువ్వేను అన్నాడు ఈయన. ఆ నేనా సరస్సునా, అదేమిటి మళ్ళీ లేనిపోయింది, ఇంకో కొత్త పేరు పెట్టేశావే నాకు అని అన్నట్టు ఆయన. అంటే భగవానుడు ఏ విధమైనటువంటి సరస్సో మనకి ఈరోజు తెలియచేస్తున్నాడు మన కులశేఖరుడు. ఏమని? కరచరణ సరోజే కాంతిమన్నేత్రమీనే శ్రమముషి భుజవీచి వ్యాకులే అగాధమర్గే హరిసరసి విగాహ్య ఆపీయ తేజోజలౌఘం భవమరుపరిఖిన్న ఖేదం అద్య త్యజామి అన్నాడు. ఏమని? ఇదిగో స్వామి, ఇవాళ నాకు దొరికినటువంటి ఒక అద్భుతమైనటువంటి సరోవరం నువ్వు అని. ఎందుకని మహానుభావులైనటువంటి వాళ్ళు భగవానుడి గురించి ప్రార్థన చేస్తూ ఏష బ్రహ్మ ప్రవిష్టోస్మి గ్రీష్మే శీతమివ హ్రదం అని చెప్పి అన్నారు. ఈ బ్రహ్మానుభవం అనేటువంటిది ఎలాంటిది అనంటే, ఇది బాగా ఎండలు మండిపోతూ ఉన్నప్పుడు ఒక చల్లని సరోవరం లాంటిది బ్రహ్మానుభవము అని చెప్పి అన్నారు కదా పెద్దలైనటువంటి వాళ్ళందరూ కూడా. కాబట్టి ఇలాంటి ఎండల్లో పడి కొట్టు మిట్టాడుతున్నటువంటి మాకు ఒక చల్లని మంచు ప్రాంతం దొరికిందనుకోండి, మనం ఏం చేస్తుంటాము? ఎండాకాలం రాగానే అందరం కూడా ఎక్కడన్నా చల్లని ప్రదేశాలు ఉన్నాయా అండి, హిల్ స్టేషన్స్ ఉన్నాయా, లేదా ఎక్కడన్నా మంచి బీచ్లు దొరుకుతాయా, అలాంటి ప్రాంతాలకు వెళదాం, అక్కడ పోయి కాస్త హాయిగా విశ్రాంతి తీసుకుందాం అని చెప్పి ఊటీకో, కొడైకెనాల్కో, డార్జిలింగ్కో, లేకపోతే హిమాలయాలకో ఏదో ఇలాంటి ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. వెళ్ళేసి అక్కడ కొన్నాళ్ళు ఉండి సేద తీరి మళ్ళీ తిరిగి వస్తూ ఉంటారు. కానీ అలాంటి ఆ ప్రాంతాల్లో నువ్వు తీరేటువంటి సేద ఎన్నాళ్ళు తీరుతావు నువ్వు? కొద్ది రోజుల పాటు. ఓ 10 రోజులు ఉంటావు, 15 రోజులు ఉంటావు, మరీ బాగా డబ్బులు ఎక్కువగా ఉంటే 4 రోజులు ఉండొస్తావు నువ్వు.